Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ pakkintiabbayi. ఈరోజు అయితే డేని రాగి జావతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మేమైతే ప్రతిరోజు అయితే తాగుతాము, చాలా మంచిదని హెల్త్కి. ఏం చేస్తున్నావమ్మా?
రాగి జావ, రాగి జావ కాస్తున్నాను. మనం రోజు తాగిదే కదా ఉదయాన్నే. ఇంకా పిండి ఇంకొంచెం వేస్తున్నాను.
ఈ రాగి జావకి ఇంకో పేరు కూడా ఉందండి, అంబలి అంటారు. కొంతమంది రాగి జావ అంటారు, కొంతమంది అంబలి కూడా అని పిలుస్తారు.
ఇంకా పిండి ఇలా పిండిని ఆ నలుగురికి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇదిగో ఈ పచ్చిమిరకాయ చూడు, పచ్చిమిరకాయ వేసాను. అది ఉడికాక నంజుకు తింటాను అనుకోండి నేను అంబల్లో. అంతే, రెడీ.
అంబలి రెడీ అయిపోయిందా? నాలుగు గ్లాసులు అయినాయి అలా.
ఏమ్మా ఈరోజు ఏం కూర?
చూడు, పొయ్యి మీద ఉడుకుతుంది.
అంటే ఏం కూర ఉండవు నీకు తెలీదా?
సర్ప్రైజ్, నువ్వు చూసుకోరా.
సర్ప్రైజా? ఏం కూర ఉండిందో చూపిస్తాను పదండి. విజిలేస్తున్నట్టుంది. సంక్రాంతి రోజు మీకు చూపించాను కదా, మా చెల్లి నాకు గిఫ్ట్ ఇచ్చిందని. అది మీకు అప్పుడు సరిగ్గా చూపించలేదు, ఇప్పుడైతే తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదే తీసుకొచ్చాను, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓపెన్ చేయవచ్చు.
ఇందులో మళ్ళీ చిన్న ప్యాకింగ్
మళ్ళీ ఇందులో ఇంకో ప్యాకింగ్,
గ్లాస్.
గ్లాస్ ఇచ్చాడా? స్టాండ్ అది పెట్టుకోవడానికి. ఓపెన్ చేయండి. మూత ఇదే
దీన్ని ఎలా సెట్ చేయాలి?
ట్యాపు ఇవన్నీ ఇచ్చాడు. ఇదిగోండి ఎలా పెట్టుకోవాలి స్టాండ్ మీద. ఇది గ్లాస్ కూడా ఇచ్చాడు, మూత అలా పైన పెట్టుకోవాలి. ఇదేంటిది? ఇక్కడ గుచ్చుకోవాలి. ఇది అలా గుచ్చుకొని గాస్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చాడు ఫెసిలిటీ. అలా గాస్ పెట్టుకోవచ్చు అనమాట. ట్యాప్ ఒకటి.
ఇది ఎలా పెట్టాలి?
ఇది అలా ట్యాప్ సెట్ చేసుకోవాలి. ట్యాప్ కూడా ఇచ్చాడు, బాగుంది.
ట్యాప్ పెట్టి
ఇలా ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ వస్తుంది. బాగుంది.
ఇదిగోండి చూసారు కదా, ఇది రాగి బిందె టైప్ అనమాట. దీనికి ట్యాప్ కూడా ఇచ్చాడు వాటర్ వేసుకోవడానికి అండ్ ఇలా పట్టుకోవడానికి కూడా అనమాట. గ్లాస్ కూడా ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది ఇదైతే. స్టాండ్ కూడా బాగుంది, స్టాండ్ మీద పెట్టుకుని ఇలాగా తాగడానికి బాగుంది. ఓవరాల్గా చాలా బాగుంది. సో అదండి మా చెల్లి ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే, చాలా బాగుంది కదా. నచ్చితే కనుక కంపల్సరీగా ఒక లైక్ అయితే చేసేయండి అండ్ కామెంట్ కూడా, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకో మాట చెప్పాలి, రాగి బిందెలో వాటర్ తాగితే మనుషులు కూడా రోల్లా ఉంటారని నమ్మకం. అందుకే మా చెల్లి యూనిక్గా ఇదైతే నాకు గిఫ్ట్ కింద ఇచ్చింది. సో thank you చెల్లి. మీకు కూడా కావాలంటే వీడియో డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు కొనుక్కోవచ్చు. మా అన్నయ్య అయితే తన బట్టలను ఇస్త్రీ అయితే చేసేసుకుంటున్నాడు. అయిపోయిందా?
అవుతుంది.
ఏం చేస్తున్నావు విజయ?
నన్ను ఎందుకు జీవిస్తున్నావు?
టపాకాయలు పీల్చుకుంటున్నావా?
మా అన్నయ్య
మా వదిన అయితే బొద్దుగా ఫోన్ ఆడుకుంటుందండి.
అసలు పడుకునే టైం ఇది.
చాలా బుద్ధిగా
అసలే పడుకునే టైం ఇది, కానీ ఫోన్ ఆడుకుంటుంది ఇప్పుడు.
పడుకోవడం అంతగా
మంగళం మీద పడ్డట్టు నువ్వే నా మీద పడ్డా.
పడుకుంటే వాళ్ళు అయిపోతుంది.